నమస్కారం. మనం CLF కట్-ఆఫ్ ఎంట్రీ చేస్తున్నాం. లైబిలిటీ వరకు ఎంట్రీ చేసాం. ఇప్పుడు ఇన్కమ్ని మనం ఎంట్రీ చేద్దాం. First option admission fees, grant viability gap fund, grants, donations ఏవైనా సిఎల్ఎఫ్కి వచ్చి ఉంటే ఇక్కడ ఎంట్రీ చేయాలి. Income for from investment, interest received on F Ds, F Ds పైన వచ్చినటువంటి వడ్డీని ఇక్కడ వేయాలి. Interest received others, interest received from C B Os, C B Os నుంచి వచ్చినటువంటి ఇంట్రెస్ట్ను వడ్డీ రేట్ని ఇక్కడ మా వడ్డీని ఇక్కడ ఎంటర్ చేయాలి. Membership fees, other income, penalty from C B Os, rent received, sales inventory, cash sales inventory, startup fund recurring, startup fund capital వచ్చింది. ఇక్కడ కొంత ఫండ్ బుక్ కీపర్ గౌరవ వేతనం కోసం, రెంట్ కోసం, కొన్ని ఖర్చుల కోసం ఇన్కమ్ వస్తుంది. అది ఎక్స్పెండిచర్ కూడా అవుతుంది. ఎస్ఆర్ఎల్ఎం నుండి మనకి స్టార్టప్ ఫండ్ రికరింగ్ అనేది వస్తుంది. అది ఇన్కమ్ అవుతుంది, తర్వాత ఎక్స్పెండిచర్ అవుతుంది. స్టార్టప్ ఫండ్ క్యాపిటల్ ఏమో ఈక్విటీ అవుతుంది. ఈ విధంగా మనం అన్నీ ఎంట్రీ చేయాలి. ఇన్కమ్ అడ్మిషన్ ఫీ ఎంట్రీ చేద్దాం. ఇన్కమ్లో మనం అడ్మిషన్ ఫీజు ఎంట్రీ చేద్దాం. వివో నేమ్ సెలెక్ట్ చేద్దాం. అడ్మిషన్ ఫీజు వచ్చేసి రెండు వందల రూపాయలు. సేవ్ చేద్దాం. డేటా రెండు వందలు ఎంట్రీ చేసి ఎంట్రీ చేద్దాం. అమౌంట్ సేవ్ చేద్దాం. సేవ్ అయింది. ఇక్కడ చూడవచ్చు, సమ్మరీ కనిపిస్తోంది. ఈ విధంగా అన్ని వివోల నుండి వచ్చేటువంటి వాటిని మనం ఎంట్రీ చేయాలి. అదర్ ఇన్కమ్ ఆప్షన్ కూడా ఇచ్చారు. ఇంట్రెస్ట్ రిసీవ్డ్ అదర్స్, బ్యాంక్ నుండి అమౌంట్ వచ్చింది. ఇన్కమ్ రిసీవ్డ్ అదర్స్ క్లిక్ చేద్దాం. బ్యాంక్ నుండి అమౌంట్ వచ్చింది, ఇంట్రెస్ట్ వచ్చింది. రిమార్క్స్లో బ్యాంక్ ఇంట్రెస్ట్ గ్రీన్ టిక్ చేద్దాం, సేవ్ చేద్దాం. ఈ విధంగా అన్ని ఎంట్రీలు మనం చేయవచ్చు.